అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు చాలా పేదవారని మిమ్మల్ని వదిలిపోయిన ఆ స్త్రీ ఈ రోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తారు. మళ్ళీ మీరు దగ్గరకు తీసుకుంటారా లేదా కామెంట్లో తెలియచేయండి. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదులుతారు. మీరు తిరిగి రాదనుకున్న డబ్బు సైతం మీ చేతికి అందే అవకాశాలు మీకు ఈరోజు లభిస్తాయి. అయితే ఈరోజు మీరు కొన్ని విషయాల గురించి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈరోజు విందు వినోదాలకు, ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులతోటి ఈరోజు బయట మంచి సమయం గడపగలుగుతారు. దాంతోపాటు ఈరోజు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. పనిలో ఉన్నటువంటి మెరుగుదల అనేది రావడం ఈ రోజు మీకు రావడం అనేది జరుగుతుంది. అధిక ప్రసిద్ధమైనటువంటి మరి వ్యక్తులతోటి కూడా ఈరోజు మీరు మాట్లాడడం కారణంగా ఒక విషయంలో చాలా ప్రయోజనం అయితే మీకు చేకూరబోతుంది. ఇక ప్రతికూల ఆలోచనలు ఉన్నటువంటి వారిని ఈ రోజు దూరంగా ఉంచాలి. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనిలో ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా ప్రయోజనకరమైన ఫలితాలు అందుకుంటారు. ఈ రోజు కుటుంబానికి మంచి సమయం అనేది అందించాల్సినటువంటి అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. ఈ రోజు రాశి వాళ్ళ సంపద యొక్క పరిస్థితి మెరుగైన లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు చేసే ప్రతి పనిలో కూడా మెరుగైన ఫలితాల కోసము ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. లక్ష్యం మీద శ్రద్ధ పెట్టవలసినటువంటి అవసరం ఉన్నది. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే మరి పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు ఈ రోజు మంచి మరి ప్రయోజనం అందుకునే విధంగా మరి ఈ రోజు వారి యొక్క విజయం అనేది అందుకోవడం సాధ్యమవుతుంది. మరియు ఈరోజు ఈ రాశి వారికి చూసినట్లయితే గనక ఉన్నటువంటి నెగిటివిటీ కూడా తొలగించబడ్డానికి ఈరోజు దాన ధర్మాలు చేయటం చాలా మంచిది. అనారోగ్య సమస్యలు తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వారు మాత్రము మరి ఆసుపత్రులను సందర్శించి రోగులకు, అక్కడ ఉన్నటువంటి రోగులకు పండ్లను మరియు పాలను పంచిపెట్టాలి. ఇలా చేయట కారణంగా మీకు ఈరోజు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇక వృత్తి వ్యాపారాలలో ఉన్న ఆటంకాలు కూడా తొలగించబడతాయి. న్యాయపరమైన చిక్కులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు అటువంటి విషయాల్లో తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మరియు ఈరోజు నిపుణులతోటి చర్చించటం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి కాబట్టి కాస్త ఆందోళనగా ఉంటారు. ఆర్థిక పరంగా కూడా సమస్యలు లేకుండా చూసుకోవాలి. మనశ్శాంతి కొరకు ఈరోజు ఈ రాశివారి ధ్యానం చేయటం చాలా మంచిది. నవగ్రహ శ్లోకాలు పఠించటం వల్ల మరి వీరికి ఉన్నటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగించబడతాయి. ఇక ఈరోజు ఉద్యోగస్తులకైతే మరి ఎక్కువగా అనారోగ్య సమస్యలు మరి వాటి నుండి ఉపశమనం కొరకు ఆరోగ్య కొరకు, మంచి ఆరోగ్యం కొరకు యోగా వ్యాయామం చేయడం అనేది చాలా మంచిది. అభయ ఆంజనేయ స్వామి ఆలయ సందర్శనం చేసుకోవటంతో వీరికి ఉన్నటువంటి ప్రతికూలతలు అయితే మరి తొలగించబడతాయి. లక్ష్య సాధనలో ఏకాగ్రత లోపించకుండా చూసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇక కుటుంబంలో ఉన్నటువంటి మరి సమస్యలను కూడా తగు విధాలుగా పరిష్కారం చేసుకోగలుగుతారు. ఈరోజు ముందు చూపుతోటి పనిచేసి అందరి ప్రశంసలు కూడా అందుకోవడం జరుగుతుంది. లక్ష్య సాధనలో ఏకాగ్రత లోపించకుండా చూసుకోవాలి. కుటుంబంలో ఉన్నటువంటి మరి సమస్యలను పరిష్కరించుకుంటారు. ఆనందం రావడం జరుగుతుంది. అవసరానికి సరిపడా ధనం చేతికి అందుతుంది. మరియు ఈ రోజు రాశివారు మాత్రము తమ ప్రవర్తనతో ఇతరులను ఇట్టే ఆకర్షితులు కూడా చేసుకోగలుగుతారు. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ఇక ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమించగలుగుతారు. స్వశక్తితోటి పనిచేసి విజయాన్ని అందుకుంటారు. ఆత్మవిశ్వాసం, దృఢ నిశ్చయంతో కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాల్లో, అధికారిక పనులలో ఆర్థిక లాభం చేకూరే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. కొంచెం నిర్లక్ష్యం చేసినా కూడా మరి పెరిగిపోతుంది అనారోగ్య సమస్య. ఎట్టి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోకండి. అనవసర వివాదాలలో తలదూర్చకండి. కోపాన్ని నియంత్రించుకోండి. కఠినముగా ఈరోజు మాట్లాడకూడదు. మాటల్లో మృదుత్వం తేవాలి. వృత్తి వ్యాపారాలలో సంకట పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ఇక కుటుంబంలో సానుకూల వాతావరణం అనేది ఏర్పడుతుంది. కోపావేశాలను అదుపులో ఉంచుకుంటేనే ఈ రోజు మంచిది. వృధా ఖర్చులు చేయకుండా నియంత్రించుకోవాలి. ఎవరిని కూడా మీ మాటల ద్వారా మనసు నొప్పించకుండా మా ప్రవర్తించాలి. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధాలు అయితే కుదురుతాయి. అన్ని రంగాల్లో అపారమైన విజయాలను పొందగలుగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంతో మంచి సమయం గడిపే అవకాశాలు లభిస్తాయి. తల్లిదండ్రులు మరియు గురువు నుండి పూర్తి మద్దతు అయితే లభిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారికి అయితే అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. ఇక లక్కీ సంఖ్య అరవై ఆరు మరియు లక్కీ కలర్ అయితే మరి మరి నేవీ బ్లూ కలరు. పరిహారంలో ఈరోజు ఈ రాశి వారు నల్ల కుక్కలకు రాత్రిపూట రొట్టెలను తినిపించాలి. మరి ఇలా చేయట కారణంగా వీరికి ఉన్న నెగిటివిటీ అంతా కూడా దూరంగా వెళ్ళిపోతుంది. అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.